v2 NEWSకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జనసేన కార్యకర్త రాయుడు హత్య కేసులో తన ప్రమేయం లేదు. తిరుమలలో స్పష్టం చేసిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, వైసీపీ దుష్ప్రచారమని వ్యాఖ్య. srikalahasti లో ఘనంగా జరుగుతున్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు. నిన్న రాత్రి కన్నుల పండుగగా జరిగిన వెండి అంబారి సేవ, ఈరోజు ఉదయం సూర్యప్రభ వాహనంపై దర్శనమిచ్చిన స్వామివారు. srikalahasti ఆలయంలో ఘనంగా శ్రీ గురు దక్షిణామూర్తికి అభిషేకం సేవ. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. తమ కుటుంబానికి రక్షణ కల్పించాలంటూ srikalahasti డిఎస్పీ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించిన జనసేన కార్యకర్త రాయుడు సోదరి కీర్తన. జనసేన కార్యకర్త రాయుడు హత్య కేసులో తన ప్రమేయం లేదని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి స్పష్టం చేశారు. ఈ మేరకు తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సాక్షిగా, తన కుటుంబం సాక్షిగా ప్రమాణం చేశారు. ఈరోజు కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఆయన అనంతరం రాయుడు హత్య అంశంపై స్పందించారు. వైసీపీ నేతలు రాజకీయ దురుద్దేశంతోనే తనపైన అనవసర ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. తన మీద సోషల్ మీడియాలో దుష్ప్రచారం జరుగుతోందన్నారు. తాను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కుటుంబ సభ్యులు, బంధువులతో తొలిసారిగా తిరుమలకు వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నానని తెలిపారు.
ఓకే సార్.
ప్రెస్ మిత్రులు నమస్కారం. ఈరోజు మా కుటుంబ సభ్యులతో అందరితోని తమ్ముళ్ళు, అత్తలు, మామలు ఫస్ట్ మొదటిసారి గెలిచిన తర్వాత రావడం జరిగింది. మధ్యలో మాకు కూడా కుదరలేదు, టైం కుదరలేదు. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా యూఎస్ నుంచి వాళ్ళు రావడం జరిగింది. అందరూ కలిసి వచ్చాం. బ్రహ్మాండంగా దర్శనం అయింది. అందరూ బాగుండాలా, సర్వజన సుఖినో భవంతు అని చెప్పి కోరుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, వాళ్ళ కుటుంబం కూడా చల్లగా ఉండాలా. వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం, మేము బాగుంటే ప్రజలందరూ బాగుంటారు అనే ఉద్దేశంతో చేస్తుంటారు. క్లెన్లీనెస్ బాగుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా బాగా దర్శనం బాగా జయబాబు గారు బాగా చేయించారు.
సార్, ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో మీ పైన
గురించి పెద్ద ఎక్కువ మాట్లాడుకోలేదు, కానీ ఇది ఫస్ట్ టైం నేను కూడా దీని గురించి మాట్లాడటం. గుడిలో ఉన్నాం, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, మా కుటుంబం ఉంది. దేవుడి సాక్షిగా, కుటుంబ సాక్షిగా నాకు ఎటువంటి సంబంధం లేదు. అంతా కూడా ఇదేదో రాజకీయ కోణంలో చేసింది తప్ప, అనవసరంగా లాగి ఏదో సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు చేయడం తప్ప political గా మాట్లాడే ఇష్టం లేదు. కానీ దేవుడి సాన్నిధ్యంలో ఉన్నా కాబట్టి చెప్తున్నాను, నాకు ఎటువంటి సంబంధం లేదు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో వెలిసియున్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా నిన్న రాత్రి పూజలు, హారతులు అనంతరం అంబారీ ఉత్సవం మాడవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం AEO Mohan, Vidyasagar Reddy, temple inspector Sudarshan, వైదిక సిబ్బంది, ఆలయ సిబ్బంది మరియు భక్తులు పాల్గొన్నారు.
ఎందుకంటే వాడికి తెలుసు, ఒకసారి అయ్యింది కదా.
srikalahasti ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాల్లో శ్రీ చెంగల్రాయ స్వామి సూర్యప్రభా వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. సూర్యప్రభా వాహనంపై స్కందని దర్శించుకొని భక్తులు కర్పూర నీరాజనాలు సమర్పించారు. srikalahasti లో శ్రీ చెంగల్రాయ స్వామి ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాల్లో వాహన సేవలు వైభవంగా ప్రారంభమయ్యాయి. srikalahasti ఆలయంలో అలంకార మండపం శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్రాయ స్వామి ఉత్సవమూర్తులకు దివ్య అలంకారాలు చేసి మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకుని వచ్చారు. సూర్యప్రభ వాహనంపై స్వామివారిని కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం స్వామివారిని పురవీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగించారు. భక్తులు శ్రీ చెంగల్రాయ స్వామిని దర్శించుకుంటూ కర్పూర నీరాజనాలు పట్టి హరో హర మురుగా అంటూ మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో ఆలయ AEO Mohan, temple superintendent Nagabhushana Yadav, AEO Vidyasagar Reddy, temple inspector Sudarshan Naidu తదితరులు పాల్గొన్నారు. srikalahasti ఆలయం శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రోక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల్ ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణల నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకరణలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవల్లో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasti లోని డీఎస్పీ కార్యాలయంలో జనసేన పార్టీ కార్యకర్త శ్రీనివాసులు అలియాస్ రాయుడు చెల్లెలు కీర్తన సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వినతిపత్రం సమర్పించింది. ఈ అంశాన్ని రాజకీయం చేయవద్దు అని, దీనిలో స్థానిక ఎమ్మెల్యే ప్రమేయం లేదని అంది. srikalahasti లోని డీఎస్పీ కార్యాలయంలో జనసేన పార్టీ కార్యకర్త శ్రీనివాసులు అలియాస్ రాయుడు చెల్లెలు కీర్తన సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వినతిపత్రం సమర్పించింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన అన్నకు ఎటువంటి దురుద్దేశం లేదని, కానీ సోషల్ మీడియా వేదికగా అక్రమ సంబంధం అంటగట్టడం పట్ల తమ మనోభావాలు దెబ్బతింటున్నాయని ఆవేదన వ్యక్తం చేసింది. అటువంటి మీడియాలపై చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. మాకు ప్రాణహాని ఉందన్నారు. చిన్న చిన్న విషయాలకు స్పందించే పవన్ కళ్యాణ్ తన అన్నను చంపేస్తే ఎందుకు స్పందించడం లేదని ఆమె ప్రశ్నించారు. అక్రమ సంబంధం ఉందని చెబుతున్న మీడియాకు ఏమి ప్రూఫ్ ఉందో తెలియజేయాలని ఆమె ప్రశ్నించారు. ఎమ్మెల్యేపై వచ్చే ఆరోపణలు రావడంపై స్పందిస్తూ అటువంటిది ఏమీ ఉండకపోవచ్చని అన్నారు. రాజకీయాల పరంగా ఏమైనా ఉంటే చూసుకోవాలే కానీ తమను లాగొద్దని ఆమె కోరారు. వాళ్ళు ఏ తప్పు చేయనప్పుడు 30 లక్షల రూపాయల డబ్బులు ఎందుకు ఆఫర్ చేశారని ఆమె ప్రశ్నించారు. తమ అన్న హత్య వెనకాల మరికొంతమంది ఉన్నారని ఆమె అనుమానం వ్యక్తం చేశారు. తన అన్నను బలి పశువును చేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. డీఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ రాయుడు చెల్లెలు కీర్తన ఇచ్చిన ఫిర్యాదులో ఆధారాలు ఏమీ లేవని, ఆధారాలు తీసుకువస్తే తగిన చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు.
చూసారా? చెప్పండి. అయితే ఇలాంటి తప్పు చేసేవాడు కాదు. దీన్ని అయితే బల్ల గుద్ది చెప్పగలుగుతాను నేను. మా అన్న అయితే అలాంటి వాడు కాదు. తప్పు చేసేవాడైతే మా అన్నయ్య కాదు. దీని ద్వారా మాకు న్యాయం కావాలి. మేము ఎంతవరకైనా వెళ్తాము, చెప్పగలుగుతాను.
హత్య
బట్ ఈ హత్య జరగడానికి కారణాలు ఇంకేమన్నా ఉన్నాయంట?
కారణాలు విచారణలో వస్తున్నాయి. పోలీసు వాళ్ళ కస్టడీలో ఉన్నారు. త్వరలో తెలుస్తాయి. వాళ్ళే అన్ని ప్రూఫ్స్ బయట పెడతారు. దేవుడు భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, చూపిస్తాడు ఆయన. తొందరలో ఉంది.
ఇది ఎమ్మెల్యే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి సుధీర్ రెడ్డి.
మాకైతే అంటున్నారు వాళ్ళ ద్వారా వాళ్ళు ఉన్నారు దీంట్లో అని. మాకైతే అనిపించట్లేదు. ఇది పోలీస్ వాళ్ళ కస్టడీలో ఉంది. నిజ నిజాలు బయట వస్తాయి, అప్పుడు మాట్లాడతాం మేము.
ఇంక వేరే పార్టీ వాళ్ళు ఏమన్నా దీంట్లో ఇన్వాల్వ్ అయినారు పార్టీల గురించి
మాకైతే అవన్నీ ఏ పార్టీల గురించి మాకైతే అనుమానాలు రాలేదు. మాకు ఇట్లా జరిగిందని మాత్రమే వచ్చింది. మీకు రాజకీయాల పరంగా ఏదన్నా ఇబ్బంది ఉంటే మీరు మీరు చూసుకోవాలి. మధ్యలో ఒక వ్యక్తిని పట్టుకొని బలి చేసేసి మీకు అసలు ఎవరు ఇచ్చారు ఆ హక్కు? ఏదన్నా తప్పు ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ గా మేమున్నాము, పోలీస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు చూసుకుంటారు. డైరెక్ట్ గా హత్య చేసేస్తే మీరు అసలు ఆ రైట్స్ ఎవరు ఇచ్చారు మీకు?
మా చెన్నైలో మృతదేహం తీసుకునేటప్పుడు నగరం వినుత చంద్రబాబు వాళ్ళ ఫాదర్ వచ్చి మీకు డబ్బు ఇచ్చేదానికి ప్రయత్నం చేశారు.
డబ్బు ఇచ్చేదానికి ప్రయత్నం చేశారు. ముందు మేము అక్కడికి వెళ్ళినప్పుడు మమ్మల్ని కాలు కింద చొప్పులాగా మాట్లాడారు వాళ్ళు. అసలు మిమ్మల్ని ఇక్కడికి రానిచ్చడానికి మాకు అసలు రానివ్వము మేము అన్నారు. ఎప్పుడైతే ఇట్లా జరిగిందో ఆ డబ్బులు ఆఫర్ చేశారు మాకు. వాళ్ళ తప్పు ఉంటేనే కదా డబ్బు ఆఫర్ చేస్తారు మాకు. 30 lakhs offer చేశారు మాకు.
ఎవరమ్మా?
ఎవరు,
వినుత సైడ్ వాళ్ళే 30 lakhs offer చేశారు మాకు.
ఎందుకని?
తప్పు జరిగిపోయింది కదా వాళ్ళ ద్వారా, వాళ్ళ మీద పడకూడదు అనేసి ఆఫర్ చేశారు. డబ్బుకి లొంగాల మేమేమన్నా వాళ్ళ తప్పు దీన్ని ఇంతటితో పోగొట్టాలని? డబ్బుకైతే మమ్మల్ని ఎవరు లొంగ తీసుకోలేరు. మాకు న్యాయం కావాలి, న్యాయం అయితే జరగాలి మాకు దీని ద్వారా. మేము సోషల్ మీడియాలో పదే పదే చెప్తున్నాను, సోషల్ మీడియాలో ఏదైతే మాట్లాడతామో అదే టెలికాస్ట్ చేయండి. కట్ చేసి మీకు కావాల్సిన విధంగా అయితే పెట్టకండి. అసలు ఇంటర్వ్యూకి కూడా రావద్దండి మీరు.
ఇప్పుడు జనసేన పార్టీ కాంచి మీకు ఏమన్నా సంప్రదింపులు ఏమన్నా వచ్చాయా?
మాకేం రాలేదండి, రాలేదు. అదే మేము కూడా బాధపడుతున్నాము. చిన్న చిన్న వాటికి ఆ సార్ స్పందిస్తాడు, దీనికి ఎందుకు ఇంకా స్పందించట్లేదు? మాకు న్యాయం కావాలి, ఆయన దీన్ని త్వరగా యాక్షన్ తీసుకోవాలి, నిజ నిజాలు బయట పెట్టాలి. దీన్ని అయితే గట్టిగా కోరుకుంటున్నాము. మాకు దీని ద్వారా న్యాయం జరగాలి. మా అన్నయ్య అయితే తప్పు చేసేవాడు కాదు, జస్ట్ మా అన్నయ్యని మధ్యలో పెట్టుకొని వాడుకున్నారు అంతేను, బలి చేసేసి.
చెన్నై పోలీసులు మీకు ఏమన్నా సమాచారం ఇచ్చారమ్మా?
మాకేం ఇవ్వలేదండి, ఇంకా విచారణలో ఉందని చెప్తున్నారు, తొందరలో బయట వస్తాయి.
ఎంతమంది దీంట్లో పాల్గొన్నారమ్మా? పాల్గొన్నారు
చాలా మంది ఉన్నారు దీంట్లో, ఇప్పటికి 5 మంది బయటపడ్డారు. ఇంకా చాలా మంది మీద అనుమానం ఉంది. ఇప్పుడు అదే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. పోలీసు వాళ్ళ కస్టడీలో ఉంటే వాళ్ళు తెలుస్తాయి తొందరలో.
సాయి అనేసి అబ్బాయి కానీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేసి అన్నారు.
లేదండి, మాకైతే వాళ్ళ మీద అంత అనుమానం లేదు, వీళ్ళ మీదే ఉంది. అదే ఇప్పుడు కేసు ఉంది కదా, తొందరలో వాళ్ళే తెలుసుకొని పోలీసు వాళ్ళు బయట పెడతారు.
మా నగరం వినుత సన్నిహితంగా కొంతమందితో ఉండడం రాయుడు చూశాడు, దానివల్ల ఇది జరిగింది.
మా అన్నయ్యకైతే దీని ద్వారా ఏం తెలియదండి, జస్ట్ మా అన్నయ్యని మధ్యలో పెట్టుకొని వాళ్ళు ఇదంతా చేశారు.
సార్ ఇప్పుడు బేసిక్గా మీరు దేని మీద కంప్లైంట్ ఇచ్చేదానికి ఇక్కడికి వచ్చారా చెప్పండి?
మాకు ప్రొటెక్షన్ కావాలి, వాళ్ళ ద్వారా న్యాయం జరగాలి.
రెండు
దీంట్లో ఇంకా చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉండారు, వాళ్ళని కూడా తీసుకొచ్చి నిజ నిజాలు బయట పెట్టాలి. దీనికోసం వచ్చాము ఇక్కడికి.
సార్ గారు ఏమన్నారు?
సార్ గారు దీనికి ఇంకా కొన్ని కావాలన్నారు, అవి తీసుకొని వచ్చి ఇచ్చేసి వెళ్తాము.
మీ కాడ రాయుడు కాడ మీకు రాయుడికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ మీ కాడ ఏమైనా ఇంట్లో దొరికిందా?
ఏమీ లేదండి, అన్నీ వాళ్ళు క్రియేట్ చేసినటివే ఇవి.
ఫోన్లు కానీ సెల్ ఫోన్లు కానీ?
సోషల్ మీడియా ఇంకా డబల్ క్రియేట్ చేస్తుంది. దీనికి క్రియేట్ చేసింది తప్ప మా అన్నయ్య అయితే ఎటువంటి తప్పు చేసేవాడు కాదు.
సోషల్ మీడియాలో వాస్తవాలు కాదంటారు.
వాస్తవాలు కాదండి, సగం వాస్తవం ఉంటే సగం అబద్ధాలు ఉన్నాయి.
దానికి మీరు ఏం చెప్తున్నారు?
ఇప్పున్నాను కదా, సోషల్ మీడియాలో ఇప్పుడు మీరు తీసుకుంటున్నారు, నేను ఏది చెప్పాను అదే వేయండి. అక్కడ కట్ చేసి అసలు కట్ చేసి తప్పు చేసిన వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తున్నారు మీరు దీని ద్వారా.
అంటే రాయుడు అని చనిపోయాడు కదా, వినుతకోట డ్రైవరు, వాళ్ళ సిస్టర్ వాళ్ళు వచ్చారు. వచ్చి సార్ మా మీద లేనిపోయిన అభాండాలు వేస్తున్నారు, అక్రమ సంబంధాలు అని అంటగడుతున్నారు, మీరు మాకు వారి మీద చర్య తీసుకోవాలని కోరితే, ఎవరు ఎక్కడన్నారు ఎప్పుడన్నారు అంటే సోషల్ మీడియాలో సార్ అంటే, సోషల్ మీడియాలో ఎక్కడన్నా ఏదైనా ఉందమ్మా ఎవిడెన్స్ అంటే ఆమె ఎవిడెన్స్ ఏమి కూడా చూపించలేదు. ఓకే వేగ్గా రాసుకొని వచ్చింది అమ్మాయి కంప్లైంట్. ఇలా కాదమ్మా, నీకు ఏదైనా ఎక్కడైనా సోషల్ మీడియాలో ఇలా కామెంట్స్ ఏది పెట్టి ఉంటే కనుక ఆ స్క్రీన్ షాట్ ఒకటి ఉంటుంది, దాని మీద మేము ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాం, మేము ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటామని చెప్పాము. సరే సార్ తీసుకొని వస్తానని చెప్పేసి వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఏదైనా విత్ ప్రాపర్ ఎవిడెన్స్తో మనం కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా చట్ట ప్రకారము ఎంక్వైరీ చేయడం, ఇన్వెస్టిగేషన్ చేయడము, చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. చెన్నైలో రిపోర్ట్ అయిందండి, చెన్నైలో ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. లేదు, మా నుంచి ఎలాంటి సహాయ సహకారాలు కోరలేదు.
srikalahasti ఏర్పేడులోని tirupati ఐఐటిలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ను కేంద్ర ఆహార శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్ వర్చువల్ పద్ధతిలో ప్రారంభోత్సవం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ భవిష్యత్తు తరాలు ఆహార కొరత తీర్చే విధంగా ఫుడ్ ప్రాసెసింగ్తో పంటలు వృధా కాకుండా రైతులకు లాభాలు చేకూరే విధంగా కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. మెట్ట ప్రాంతమైన రాయలసీమకు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఆవశ్యమని, రాష్ట్ర జీడిపిలో పండ్ల ఉత్పత్తులు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు అన్నారు. ఏర్పేడులోని tirupati ఐఐటి కళాశాలలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హాజరయ్యారు. ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ వీరికి స్వాగతం పలికి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించారు. కేంద్ర ఆహార శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్ వర్చువల్ పద్ధతిలో ప్రారంభోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశంలో ఫుడ్ ప్రాసెసింగ్ టెక్నాలజీతో ఆహార ఉత్పత్తులను వ్యర్థం కాకుండా రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించే విధంగా కృషి జరుగుతుందని వివరించారు. భావితరాల ఆహార కొరత తీర్చడానికి ఫుడ్ టెక్నాలజీ ఎంతో దోహదపడుతుందన్నారు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మెట్ట ప్రాంతాలైన రాయలసీమ జిల్లాల్లో పండ్లు ఉత్పత్తులు, వాటి నిల్వ, మార్కెటింగ్ సౌకర్యాలు మెరుగుపడాలంటే ఫుడ్ ప్రాసెసింగ్ టెక్నాలజీ ఆవశ్యమన్నారు. నేడు రాష్ట్ర జీడిపిలో హార్టికల్చర్ ప్రధాన భూమికని వివరించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి chittoor జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా పంట ఉత్పత్తులను వ్యర్థం కాకుండా చేసి మార్కెటింగ్ చేయడం ఎంతో అవసరమన్నారు.
tirupati డైరెక్టర్ సత్యనారాయణ మాట్లాడుతూ టెక్నాలజీని వినియోగించుకుంటూ పంట ఉత్పత్తులను చెడిపోకుండా నిల్వ చేసుకోవడం, వాటిని వివిధ అవసరాలకు వినియోగించుకునే విధంగా తయారు చేసుకోవడంలో ఫుడ్ టెక్నాలజీ భవిష్యత్తు అవసరాలకు ఎంతో ఉపయోగకరమని వివరించారు.
Minister of Food Processing Industries, Government of India amongst us. We welcome you, sir, to join us virtually.
Biryani masala, chicken biryani.
Chirag Paswan ji, this is the third time I was waiting for you eagerly to receive you, <laughs> be a part of this. But due to your tight schedule, you've not been here. But one thing, Chirag, I would like to request you. Anyway, I can see that Bihar elections are coming in near future. After winning, you should definitely come and visit our temple, Shivji ka temple hai there, and Tirumala Venkateswara Swami temple hai. Definitely, I would like to come personally and take you to both the temples after you winning, and again for coming back to the government. And all the best, sir. And thank you for giving me an opportunity at the stage to talk in front of everybody.
srikalahasti లో CPI పట్టణ మహాసభ పురస్కరించుకొని ర్యాలీ నిర్వహించారు. పట్టణంలో సమస్యలపై సుదీర్ఘంగా చర్చించి పేదల సమస్యలపై పోరాటాలు ఉధృతం చేయాలని తీర్మానించారు. పట్టణ పేదలకు ఇంటి స్థలాలు కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో అమలు చేయాలని సిపిఐ నాయకులు మురళి డిమాండ్ చేశారు.
దేశవ్యాప్తంగా సిపిఐ ఆవిర్భవించి నూరేళ్లు పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న మహాసభల్లో భాగంగా srikalahasti పట్టణ మహాసభ సందర్భంగా ర్యాలీ చేపట్టారు. srikalahasti డివిజన్ కార్యదర్శి జనమాల గురువయ్య ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం నుంచి అంబేద్కర్ భవనం వరకు ర్యాలీ చేశారు. పట్టణ పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలి, నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలి, కార్మిక చట్టాలు పునరుద్ధరణ చేయాలి అంటూ నినాదాలు చేశారు. సిపిఐ జిల్లా నాయకులు మురళి మాట్లాడుతూ సిపిఐ వందేళ్ల ప్రస్థానంలో ప్రజా సమస్యలపై అలుపులేని పోరాటం చేసిందని గుర్తు చేశారు. పట్టణ మహాసభల్లో స్థానిక సమస్యలపై చర్చించి తీర్మానాలు చేస్తామన్నారు. ఆగస్టు 3, 4 తేదీల్లో సూళ్లూరుపేటలో జిల్లా మహాసభలు జరుగుతాయన్నారు. పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు, కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. 1,31,00,000 వ్యయంతో నిర్మించనున్న బీటీ రోడ్డు నిర్మాణంకు నగరి ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ భూమి పూజ చేశారు. అప్పలాయగుంట పంచాయతీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న నగరి శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ కార్యక్రమంలో భాగంగా 1,31,00,000 నాబార్డు నిధులతో మంజూరైన అప్పలాయగుంట నుండి కమ్మపల్లి బీటీ రోడ్డు నిర్మాణం భూమి పూజ కార్యక్రమం ఎమ్మెల్యే తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు. నగరి నియోజకవర్గం వడమాలపేట మండలం అప్పలాయగుంట పంచాయతీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భానుప్రకాష్కి వడమాలపేట మండలం నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు వివరిస్తూ వాటికి సంబంధించిన కరపత్రాలను పంచుతూ ముందుకు సాగారు. ప్రజల సమస్యలను తెలుసుకుంటూ కొన్ని సమస్యలు అక్కడికక్కడే పరిష్కరిస్తూ మరికొన్ని సమస్యలు తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. అదేవిధంగా గ్రామాల్లోని ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అంటూ ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం మద్దినాయనపల్లిలో దారుణం చోటు చేసుకుంది. కుటుంబ కలహాల నేపథ్యంలో పిల్లలతో పాటు ఓ కుటుంబం బావిలో దూకింది. ఈ ఘటనలో భార్య, ఇద్దరు పిల్లలు మృతి చెందగా భర్త పరిస్థితి విషమంగా ఉంది. ఆత్మహత్య ప్రయత్నం చేసిన వారిని అర్జునవాడ గ్రామానికి చెందిన గిరి, అతని భార్య హేమలత, తనుశ్రీ, తేజశ్రీలుగా గుర్తించారు. తిరుమలలో నిన్న అనివార ఆస్థానం సందర్భంగా పుష్ప పల్లకి సేవ ఘనంగా జరిగింది. శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామిని పుష్ప పల్లకి వాహనంపై కొలువు తీర్చి మాడవీధులలో ఊరేగించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ వాహన సేవలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తిరుమల వీధులు గోవిందనామ స్మరణతో మారుమ్రోగాయి. తిరుమల శ్రీవారిని వైసీపీ మాజీ మంత్రులు ఆర్కే రోజా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో వేరువేరుగా స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ మర్యాదల మేరకు టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో అధికారులు తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడంపై రోజా సంతోషం వ్యక్తం చేశారు. వెంకటేశ్వర స్వామి వారిని ఎన్నిసార్లు దర్శించుకున్నా తనివి తీరదని ఈ సందర్భంగా ఆలయం వెలుపల మంత్రి రోజా అన్నారు. తిరుమల శ్రీవారిని నిర్మాత డివివి దానయ్య దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆయనకు ఆలయంలోని రంగనాయకుల మండపంలో అధికారులు తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. పండితులు ఆశీర్వచనాలు అందించారు. ముఖ్యాంశాలు మరోసారి. జనసేన కార్యకర్త రాయుడు హత్య కేసులో తన ప్రమేయం లేదు. తిరుమలలో స్పష్టం చేసిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. వైసీపీ దుష్ప్రచారమని వ్యాఖ్య. srikalahasti లో ఘనంగా జరుగుతున్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు. నిన్న రాత్రి కన్నుల పండుగగా జరిగిన వెండి అంబారి సేవ. ఈరోజు ఉదయం సూర్యప్రభ వాహనంపై దర్శనమిచ్చిన స్వామివారు. srikalahasti ఆలయంలో ఘనంగా శ్రీ గురు దక్షిణామూర్తికి అభిషేకం సేవ. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు.
తమ కుటుంబానికి రక్షణ కల్పించాలంటూ srikalahasti డీఎస్పీ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించిన జనసేన కార్యకర్త రాయుడు సోదరి కీర్తన. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి V2 news.